కొత్త ప్రాజెక్టులను samantha ఒప్పుకోవడం లేదని ఇప్పుడు ఫిల్మ్ నగర్లో ఓ వార్త ఏమా జోరుగా షికారు చేస్తోంది. రీసెంట్గా samantha తమిళంలో ట్వంటీ ఫోర్ సినిమాతోనూ తెలుగులో ఆ సినిమాతోనూ భారీ విజయాల్ని అందుకుంది. దాంతో కెరీర్ పరంగా స్పీడ్ మరింతగా పెరుగుతుందని అంతా భావించారు. కానీ అందుకు భిన్నంగా ఆమె కొత్త ప్రాజెక్టులను సున్నితంగా తిరస్కరిస్తోందట. ఆల్రెడీ కమిట్ అయిన జనతా గ్యారేజ్ను, ధనుష్తో జోడీగా చేస్తున్న వడచెన్నై చిత్రాలను త్వరలో పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉందట. ఆమె ఇలా సెట్స్పై ఉన్న చిత్రాలను పూర్తి చేసుకోవాలనుకోవడం, కొత్తవి అంగీకరించకపోవడంతో పెళ్లి ముహూర్తం దగ్గరలోకి వచ్చేసినట్టేనని అంతా అనుకుంటున్నారు. ఈ సమయంలో కొత్తవి ఒప్పుకుంటే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోనే ఆమె నో చెప్పేస్తుందనే అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు కొందరు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.